Nellore rural నియోజకవర్గం పరిధిలోని ఆమంచర్ల గ్రామంలో 60 ఎకరాల విస్తీర్ణంలో నిర్మించబడనున్న భారత్ సింధూర్ ఎంఎస్ఎంఈ పార్కుకు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సూచనలతోటి శంకుస్థాపన చేసిన రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి. 60 ఎకరాల్లో ఎంఎస్ఎంఈ పార్కు పరిశ్రమల ఏర్పాటుకు సిద్ధంగా ఉంది. భవిష్యత్తులో మరింత విస్తరిస్తాము. Rural MLA Kotamreddy Sridhar Reddy. Nellore rural నియోజకవర్గంలోని వందలాది మందికి యువతకు ఉపాధి అవకాశం లభిస్తుంది. Rural MLA Kotamreddy Sridhar Reddy. Nellore rural Amancharla park భవిష్యత్తు తరాలకు గుర్తుండేందుకు భారత్ సింధూర్ ఎంఎస్ఎంఈ పార్కుగా పేరు పెట్టాము. రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి. పాకిస్తాన్ ఉన్మాదులు భారతదేశాన్ని ఉగ్రవాదంతో భయపెట్టాలని చూస్తే ఇక్కడ బయట భయపడే వాళ్ళు ఎవరూ లేరు. Rural MLA Kotamreddy Sridhar Reddy. Pakistan భారతదేశంతో అనేక యుద్ధాల్లో ఓడినా బుద్ధి రాలేదు. కేవలం 3 రోజుల్లోనే భారతదేశ పౌరుషాన్ని పాకిస్తాన్కు చూపించారు భారతీయులు. రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి. పాకిస్తాన్పై భారతదేశం పూర్తి స్థాయి యుద్ధం ప్రకటిస్తే ఒక్క రాత్రిలోనే పాకిస్తాన్ ప్రపంచం పటం నుండి తుడిచిపెట్టుకుపోద్ది. రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి. పాకిస్తాన్తో యుద్ధం త్యాగాన్ని ఎప్పటికీ మర్చిపోము. Rural MLA Kotamreddy Sridhar Reddy.
ఏదైతే ఆమంచర్ల ప్రాంతంలో ఏర్పాటు చేస్తున్నటువంటి ఈ యొక్క ఎంఎస్ఎంఈ పార్క్ ఉందో, ఈ పార్కు ఈరోజు 60 ఎకరాల్లో మనకి భూమి రెడీగా ఉంది. ఈ 60 ఎకరాల భూమిలో 30 ఎకరాల్లో రోడ్లు అన్ని ఏర్పాటు చేసేదానికి నిధులు కూడా విడుదలైనవి. మరో 30 ఎకరాల్లో కూడా నిధులు విడుదలవుతాయి. అంతిమంగా 60 ఎకరాలు, వాస్తవం చెప్పాలంటే 75 ఎకరాల దాకా ఉంది. కానీ ఒక 15 ఎకరాలు కొంచెం అక్కడక్కడ ఉంది కాబట్టి 60 ఎకరాలు అయితే స్పష్టంగా పూర్తిగా ఉందని అధికారులు కూడా చెప్పారు. అటవీ శాఖ కూడా దీనికి మాకు ఎలాంటి అభ్యంతరం లేదని చెప్పడం జరిగింది. దాంతో ఈ యొక్క